హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఇందులో కొంతమంది స్త్రీలు మాత్రమే గురించి నేను మాట్లాడబోతున్నానండి. ఇది చాలామంది తెలుసుకోవాలి మీరు. ఎవరైనా సరే కొంతమంది మా ఇంట్లో బాగానే ఉంది, మాకు ఎటువంటి ఏరే గొడవలు అయితే ఏది లేదు, హ్యాపీగానే ఉందనేసి అనుకోకండి. ఎందుకంటే రోజులు అలాంటివి అన్నమాట. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరితోని జాగ్రత్త ఉండాలి, అమ్మాయిలతోనా లేదా ఆంటీలతోనా? మీరు ఈ కాలంలో ఎవరికి ఎక్కువ ఆలోచనలు ఉంటాయి అనేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు తెలుసు ఉందో లేదో ప్రూఫ్తో సహా మరి చూపిస్తానండి. ఒక్కటి కాదు, రెండు కాదు, దాదాపు ఒక ఐదారు చూపిస్తాను. ఐదారు కాదు, ఇంకా ఎక్కువనే ఉంటాయి, కానీ మీకైతే చూపిస్తాను అన్నమాట. చూపించడం కాదు, మీరు నమ్మే విధంగా అంటే అనుకోవచ్చండి మీరు. చాలామంది అమ్మాయిల ఈ మధ్యకాలంలో అమ్మాయిలదే మంచి ఆలోచనలు ఉంటాయి, అమ్మాయిలు కొంచెం అమ్మాయిలతో కొంచెం జాగ్రత్త ఉండాలేసి అనుకుంటారు. కానీ తప్పండి, అమ్మాయిలకు అంత ఆలోచనలు అయితే ఏమీ ఉండవు అన్నమాట. అంతకనగా ఏది ఉండదు. జస్ట్ వాళ్ళు కొంచెం భయంతోనో లేదా ఏదో రకంగా అయితే ఖచ్చితంగా వాళ్ళైతే కొంచెం కవరప్ చేసుకుంటారు. కానీ ఎవరైతే ఈ పెళ్ళైన వాళ్ళు కొంతమంది ఉంటారోనండి, వీళ్ళకి ఒక 30 నుంచి 40 సంవత్సరాల మధ్య, 35 అక్కడి నుంచి వీళ్ళకి ఏది లేదన్నమాట. అంటే వాళ్ళు సొంతంగా ఆలోచించుకుంటారు, ఓకేనా. ఒక ధైర్య సాహసాలు అయితే వాళ్ళలో వస్తాయన్నమాట. ఒకవేళ మనం ఏది చేసినా కూడా దీన్ని ఎలా తిప్పి కొట్టాలి అనే ఆలోచనలో ఉంటారండి. ఒకవేళ మనం ఏదైనా చేసినా ఎదుటి వాళ్ళకి, అది హస్బెండ్ కావచ్చు, ప్రియుడు కావచ్చు, వేరే వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళని మనం ఎలా ఇది నిజాన్ని ఇది నిజం కాదు, ఎలా ఇది అబద్ధం, ఇది నా మీద ఏదో రూమర్స్ చేస్తున్నారు, నేను అలాంటి దాన్ని కాదు అనే ఒక నిజాన్ని అబద్ధం ఎలా చేయాలో కూడా వాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి మీరు ఎవరైనా సరే, ఎవరైతే మీరు భార్యాభర్తలు కానివ్వండి, ప్రేమికులు కానివ్వండి, లేదా ఇతర కుటుంబ సభ్యులు ఎవరైనా కానివ్వండి, నేను చెప్పేది మీరు కొంచెం ఆలోచించండి. ఎవరితోనైనా కొంచెం జాగ్రత్త ఉండాలి. ఫస్ట్ ఎవరైనా సరే నేను అలాంటి పనిలో నేను ఎంటర్ కాను అనేసి అంటారండి. ఎంతటి వారికైనా ఎవడో ఒకడు వస్తాడండి చెడగొట్టడానికి. మంచి ఆ ఫ్యామిలీతోని మంచి ఇల్లు సంసారం ఉన్న ఫ్యామిలీలో ఒక్కడు దూరుతాడండి. ఒక్కడు సారీ నాకు నాలుక తిరగదు, ఒక్కడు ఎంటర్ అయ్యాడు అనుకోండి, ఇక వాళ్ళు ఫస్ట్లో అనుకుంటారండి. ఒకవేళ ఎవరైనా సరే వాళ్ళ ఎమ్మటి పడ్డారనుకోండి, ఫస్ట్లో కాదనే చెప్తారు. ఆ ఆలోచనలు రావు. నా ఏంటి, నా సంసారం ఏంటి, చక్కటి భర్త ఉన్నాడు, జాబో లేదా ఏదో పనో వ్యవసాయం ఏదో మాకు అంత మంచి ఉంది, అంత లైఫ్ ఉంది మాకు, ఇవన్నీ ఎందుకు అనేసి కొంచెం ఆలోచిస్తారు. ఒక 2-3 రోజులు ఆలోచిస్తారు. తర్వాత అలాగనే తను వెంటబడ్డాడు అనుకోండి, ఇక చిన్నగా చిన్నగా చిన్న అతని వైపు ఆలోచించడం స్టార్ట్ చేస్తారండి. ఎవరైనా సరే ఇది ఎవరైనా సరే కాదు అని ఎవరైనా గట్టిగా కూర్చుంటే మాత్రం చెప్పలేము, కానీ అలాంటి వాళ్ళు నూటికి ఒక 30%, 20% ఉంటారండి. 70% మంది, ఓకేనా, 70-80% మంది మాత్రమే అలానే ఉంటారు, ఓకేనా. ఫస్ట్ ఎవరైతే చూస్తారో వాళ్ళని ఇది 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 పద్ధతి కాదు అని కొంతమంది అనుకునే వాళ్ళు ఒక 40% ఉంటారండి. ఇక ఫస్ట్ ఎవరు మనం చూస్తారు, మనం ఎక్కడైనా వెళ్తే వాళ్ళు మనకు అసలు ఎవరు మంచి వ్యక్తి దొరుకుతాడని కొంతమంది చూస్తారండి. ఇది వాస్తవం నేను చెప్తున్నాను, మీరు ఎవరైనా సరే కొంతమందికి మాత్రమే చెప్తున్నాను, ఎవరైనా మీరు హర్ట్ కావద్దండి. ఇది బయట జరుగుతున్నాయి చాలా మంది, మీకు ఈ మధ్యకాలంలో మీకు తెలిసే ఉంటుంది. ఈ మధ్య న్యూస్ చాలా ఉన్నాయి, చాలా న్యూస్ చూసే ఉంటారు మీరు. ఈ మధ్యకాలంలో ఇది తెలంగాణలో జరిగింది, మీరు చూసే ఉంటారండి. ఒక 35 సంవత్సరాల వయసు గల ఆవిడ, అదేవిధంగా ఒక ఉద్యోగస్తి, పేరెందుకులేండి, ఒక ఉద్యోగస్తి ఉంటారు కదా, వాళ్ళతోని ఎక్కడో అలాంటి సమయానికి వెళ్ళారనుకోండి, బాగా అట్రాక్ట్ అయ్యారు, పర్వాలేదు, ఓకేనా. ఇక అది మంచి, వాళ్ళు మంచి హ్యాపీగా ఉన్న సమయంలో ఆ మధ్యన ఒక అంటే అక్క కొడుకు అన్నమాట, పిన్ని వరుస అవుతాడు తెలుసు కదా మీకు. ఆ పిన్ని వరుస అయిన వ్యక్తి ఇది మంచి పద్ధతి కాదు అని ఒక చిన్న మాట చెప్పేసరికి వాళ్ళలో పౌరుషం అనేది పుట్టుకొచ్చిందనమాట. అంటే మా ఆనందానికి అడ్డు వచ్చేవాడు ఎవడు అనేసి అనిపించి వాళ్ళు ఏం చేశారో మీకు అందరికీ తెలుసు. చూడండి, మీరు ఒకరండి, ఇలా ఎవరైనా సరే మీరు ప్రేమలో కానివ్వండి, ఇతర ఏదన్నా ఉన్నప్పుడు ఒకరు మీరు తప్పు చేస్తుంటే అది తప్పు అని చెప్పేటప్పుడు మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఓకేనా. ఎందుకంటే అది మీ భవిష్యత్తు కోసమే ఎవరైనా చెప్తారు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తారు. అంత మాత్రాన వాడెవడో మనకు చెప్తున్నాడు, ఈడేంటి మన అంటే మన లైఫ్కి ఇతను ఏంది రూల్స్ పెట్టేది అనుకొని లేనిపోని ఆలోచనలు చేసి ఇతని మనం ఏదన్నా చేస్తే మనం ఇంకా హ్యాపీగా ఉండొచ్చు, వీడు ఒక్కడితోనే అయిపోద్ది అనేసి అనుకుంటే అది పొరపాటండి. అసలు ఆ ఒక్కడు చూశాడో లేదో, ఓకేనా. ఇక అలా చెప్పినప్పుడు ఇది మంచి పద్ధతి కాదు, మన వయసు ఏంటి ఏంటి పాపం అతను చెప్తున్నాను మనం మంచి కోసమే అని చెప్పి డ్రాప్ అయిపోవాలి, లేదా మర్చిపోవడానికి ట్రై చేయాలి. అంతేగాని కొంతమంది ఏరే ఆలోచనలు పెట్టుకుంటారు. ఇలాంటి వాళ్ళు చాలా మంది చాలా న్యూస్లో చూసాం మనం, ఓకేనా. ఇలా దరిద్రమైన ఆలోచించి కటకటాల ఎమ్మటి పాలైపోతారు. మీరు అసలు లైఫ్ లాంగ్ కలుసుకోరు కూడా మీరు. వాళ్ళు చెప్పేది మీ జాగ్రత్తల కోసమే. ఎవరైనా సరేనండి, ఇలాంటివి చేసుకుంటే మీకు చిప్పగూడు కాక మీరు కూడా ఏ పని చేస్తారో అదే పనిలో మీరు వెళ్ళిపోతారన్నమాట. పూర్వీకులు చెప్పారండి మన పెద్దలు, మనం ఏది చేస్తే అదే మనం దాంతోనే మనం పోతామని. అంటే అప్పట్లో మనం చెప్పకూడదు ఇందులో, కానీ ఏది పట్టుకుంటే దాంతోనే పోయాడరా అనేసి అంటారని చూశారా మీరు? అదేనండి, ఇప్పుడు మీరు బయట చూసుకోండి, మీరు ఎవరైనా సరే కొంతమంది ఉంటారు కదా, ఏదో వాళ్ళు తిరుగుతూ ఉంటారండి. వాళ్ళు పెద్ద మేము హీరోలం, రౌడీజం చలాయిస్తాం అనే విధంగా కొంతమంది చేస్తూ ఉంటారండి. వాళ్ళు ఏదైతే చేస్తారో దానితోనే పోతారన్నమాట. ఇప్పుడు చేయడం తప్పు కాదు, ఇది సహజమే. కానీ అందరికీ తెలిసిపోయిన తర్వాత దాన్ని మర్చిపోవడం బెటర్ అండి. ఓకేనా? అంతగనగా మీకు ఉంటే ఒక మంచి పర్సన్ వెతికి మీరు మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేసుకోండి, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. ఒకవేళ మీరిద్దరి మధ్యలో గొడవలు వచ్చినా ఏది వచ్చినా కొద్ది రోజులకే సర్దిపోతుంది అన్నమాట. మొన్న నేను వీడియో చూస్తుంటే ఇదేం పోయే కాలారా, ఏం ఆలోచనరా వాళ్ళది అనేసి అనిపించిందండి. అంటే స్త్రీలో అంత ఇది ఉందన్నమాట, అమ్మాయిలకి అంత లేదండి. ఎవరైనా సరే కొంతమంది అనుకుంటారు, అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళ ఆలోచనలు వేరే తీరుగా ఉంటాయి, వాళ్ళదే అసలు అమ్మాయిలే, ఎందుకంటే వాళ్ళు కొంచెం మంచి అలా ఉంటారు కాబట్టి వాళ్ళకే ఎక్కువ ఆలోచనలు ఉంటాయి అనేసి కొంతమంది అనుకుంటారండి. కానీ తప్పండి, ఆంటీలకే ఎక్కువగా ఉంటుంది. పెళ్ళైన 30 నుంచి 40 సంవత్సరాల మధ్యలో మాత్రమే వాళ్ళకి అన్ని ఫ్రీ లైఫ్, అంటే సంతానం అయిపోద్ది, మంచి లైఫ్ అనేది ఉండదు. ఒక భర్త ఉంటాడు కదా, వాళ్ళు మంచి జాబో లేదా మంచి వ్యవసాయమో లేదా మంచి పనికారుడో ఏదో ఒకటి తెచ్చి పెడుతుంటే వీళ్ళు ఇంట్లో కూర్చొని టీవీ చూసుకుంటూ ఈ మధ్యన కొంత సోషల్ మీడియాలో కొంత అందరూ ఇక చెడిపోయారన్నమాట. ఆ విధంగా చూసి మరి చెడిపోయి ఒకరిని అట్రాక్ట్ చేసుకోవడం. నేను ఒకటి చూశానండి, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి ఒక తెల్లవాళ్ళు మన వాడితో పెట్టుకున్నాడు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారన్నమాట. మొన్న వీడియోలో చూశాను నేను, ఒక ఆ స్త్రీ అక్కడి నుంచి దేశాలు మన ఏదైతే ఖండాలు దాటుకుంటూ మన అబ్బాయి కోసం వచ్చింది. ప్రేమ అనేసి గుడ్డిదేనండి, నెరి అసలు గుడ్డి మాత్రం అయిపోవద్దు, ఓకేనా? అది ఎవరో కోన్ కిస్కా గొట్టంగాడు వచ్చి మిమ్మల్ని బాగా చూసుకుంటాడనేసి మాత్రం మీరు ఎవ్వరూ నమ్మకండి. అమ్మాయిలు కానీ, పెళ్ళైన స్త్రీలు కానీ, పెళ్ళి కాని స్త్రీలు కానీ, ఎవరైనా సరే మీరు మాత్రం ఎవరైనా సరే ఒక పెద్దోళ్ళు నిర్ణయించిన వాడితోని వెళ్ళిపోతే మీరు బెటర్ అండి. కానీ మీ సొంత నిర్ణయాలతోని మీరు చేసుకుంటే మాత్రం ఎలా వచ్చారో అలాగనే వెళ్ళిపోతాడన్నమాట. అంటే వాళ్ళ అబ్బాయిలో ఒకటి ఉంటుందండి, ఒక 10 మంది కలిసి పెళ్లి చేశారంటే తనకు ఒక బాధ్యత, ఒక భయం అనేది ఉంటుంది. ఒకవేళ మనం ఏదైనా చేసినా కొంచెం పెద్దవాళ్ళు అడిగే వాళ్ళు ఉంటారు ఇష్టపూర్తిగానే. ఇందులో పెద్దవాళ్ళు నిర్ణయించిన దాంట్లో కూడా కొన్ని తప్పులు ఉన్నాయి, కానీ అర్థం చేసుకొని వెధవలు కానీ అర్థం చేసుకొని తల్లులు కానీ ఉన్నారండి. అర్థం చేసుకుంటే అంటే ఒక ఉంటుంది కదండి, ఇరుకు ఇల్లు ఉన్నా సరే మా ఇక్కడ హ్యాపీగా ఉంటే అంత హ్యాపీగానండి. విశాలమైన ఇల్లుండి ఇక్కడ ఇరుకుగా ఉంటే బాగుండదండి. ఫస్ట్ మీరు ఎంత మీకు లేదనుకున్నా మీ కాడనే ఉంటుందండి. అది మనం ఎలా చేసుకోవాలి అంటే ఒక చిన్న ఇల్లుని బృందావనం ఎలా తయారు చేసుకుంటామని మనం తయారు చేసుకుంటేనే అవుతుంది. ఒక పూరి గుడిసెనండి, మొన్న కూడా నేను ఒకటి చూశానండి. ఒక ఆటో డ్రైవరు ఒక ఆటోని ఒక వనంలాగా తయారు చేశాడండి. చూడండి, మనం ప్రయత్నం చేసే దాంట్లో ఉంటుంది. మనం ఎలా ఉన్నది అనేది కాదు, మనకు కావాల్సిన విధంగా మార్చుకునే విధానంలో మన దగ్గర ఉంటుందండి అది. కానీ ఏదో ఇకారంగా ఉన్నాడు నా భర్త, లేదా ఇకారంగా వాళ్ళు ఉన్నారు అనుకొని వేరే వాళ్ళు స్మార్ట్గా ఉన్నారు, వాళ్ళకి రాదా అండి? అందం అనేది ఎవ్వరికీ ఉండదు. నాకు తెలిసి గుణం అనేది చాలా చాలా ముఖ్యం అండి మనుషులకి. గుణం అనేది ఆ మనిషి ఎలాంటోడు, అది స్త్రీలకైనా పురుషులకైనా గుణం అనేది చాలా ముఖ్యం. అసలు మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది అది చూసి మీరు చేసుకోవాలి. అందం అనేది ఒక రోజు ఉంటే ఒక్క రోజుల్లో అరిగిపోయే అందాన్ని మీరు చూసి కొంతమంది అందం ద్వారానే పడిపోతారు. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో అయితే నెరీను ఒక్కొక్క వాళ్ళ అసలైన అందం అయితే అది కాదండి, ఓకేనా? సినిమా వాళ్ళు ఎలా అయితే మేకప్ వేసుకొని చేసుకుంటారో అలాగనే వాళ్ళది. ఇన్స్టాగ్రామ్లో చూసి మీరు మోసపోకండి. అందాలు అంత బాగుంటాడు, అంత స్టైల్గా నడుస్తాడు, అమ్మాయి ఆతిరిగా ఉందనేసి అనుకోకండి. అంత ఫేక్ అన్నమాట. ఒరిజినల్గా చూస్తే మీకే తెలిసిపోద్ది, ఓకేనా? ఇలాంటి అందాన్ని ఆశపడకండి, మీరు గుణాన్ని అది మెయిన్ అండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మెయిన్ ఒకటేనండి, డబ్బు ముఖ్యం కాదు. అదే కొంతమందికి ముఖ్యం, డబ్బులు అసలు ముఖ్యం కాదని చెప్పట్లేను. డబ్బు ముఖ్యం కాదు, అదేవిధంగా అందం ముఖ్యం కాదు, గుణం అనేది లైఫ్ లాంగ్ ఉంటుందండి. ఎలా ఉన్నా కొంతమంది ఇన్స్టాగ్రామ్లో చూస్తారు కదా మీరు, కొంతమంది చూడండి, ఆ రోడ్డెమ్మటి అడుక్కు తినే వాళ్ళైనా పాపం ఇద్దరు వాళ్ళు అడుక్కు తింటేనే ఎంత సంతోషంగా ఉంటారో తెలుసానండి. వాళ్ళని చూసి వీళ్ళు రీల్స్ తీసి మరీ పెట్టడం అలా దంపత్యం అంటే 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 సంబంధం అంటే అలా ఉండాలన్నారు. భార్యాభర్తల సంబంధం అంటే అలా ఉండాలి, ఓకేనా? కానీ ఈ మధ్యకాలంలో చాలామంది ఆంటీలేనండి, ఆంటీలే తెగ ఇది చేస్తున్నారు. వాళ్ళకి తగ్గట్టు చేతగాని వాడు దొరుకుతున్నాడు. మీకు తెలుసు కదా, వాళ్ళ దగ్గర డబ్బులు లేదా ఏదో ఒకటి చేసి ఆశిసి వస్తారన్నమాట. అది ఎల్లకాలం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు దేనితోని అయితే చేసుకుంటారో దాంతోనే మీరు అలా అయిపోతారన్నమాట. ముఖ్యంగా మీకు ఏ తోడు లేకపోతే ఒక తోడుని తెచ్చుకొని ఆ తోడుని మీకు ఎలా కావాలో అలా మార్చుకోవాలి, ఓకే? అంతేకాని మనకు మన వెంట వచ్చినోడు బాగా లేదు అనేసి మీరు అనుకోకూడదు. కాకపోతే కలర్ మీకు కొంచెం వైట్గా ఉండొచ్చు, ఇతడి వానికి బ్లాక్ ఉండొచ్చు, లేదా ఇతడి వానికి వైట్ ఉండొచ్చు, మరో స్త్రీకి బ్లాక్ ఉండొచ్చు, ఓకేనా? కలర్ విషయం పెద్ద విషయం ఏం కాదు, మనస్తత్వం చాలా గొప్పది. ఈ మధ్యకాలంలో ఇది ఎందుకు చెప్తున్నానంటేనండి, 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య లోపల వాళ్ళకి మాత్రం మామూలుగా ఉండదండి ఆ కోరికలు, ఓకే? అంటే ఆలోచనలు అన్నమాట, అలా ఉంటుందన్నమాట. చాలామంది అమ్మాయిలకే ఆలోచనలు ఉంటాయి అనేసి అనుకుంటారు, అది చాలా చాలా తప్పండి.
వాళ్ళకే వాళ్ళు ఏ సమయంలో అయితే 30 సంవత్సరాల నుంచి ఇక తర్వాత 40 సంవత్సరాల వరకే ఈ మధ్యకాలంలో ఎవరైనా మీరు ఉండి ఉంటే, అలా ఎవరైనా ఉండి ఉంటే, మీకు నీతి వాక్యాలు ఎవరైనా చెప్పి ఉంటే మాత్రం అలాంటి దాన్న నేను అంటారు. అలాంటి దాన్ని అనేది అసలు మర్చిపోవాలి. ఏదున్నా సరే ఒక కంటితోని మనం కనిపెడుతూనే ఉండాలి. ఎవడో ఒకడు వస్తాడు, చిచ్చు పెట్టి వెళ్ళిపోతాడు. ఆ చిచ్చు పెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఇక మీ ఇద్దరి మధ్యన మీరు ఎంత కాంప్రమైజ్ అవ్వాలనుకున్నా కారండి. చీటికి మాటికి గొడవలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. 100కి 100% ఇంట్లో గొడవలు ఆడవాళ్ళే తెచ్చిపెట్టుకుంటారు. మనం అంతా చూస్తూనే ఉన్నాం. ఓకే, సో ఎవరైనా సరే మీరు కొంచెం అమ్మాయిలతో కాకుండా ఆంటీలతో మాత్రం కొంచెం మీరు, వాళ్ళు ఆంటీలే కదా, వాళ్ళు అయిపోయారు కదా, వాళ్ళకేముంటుంది మాత్రం అనుకోకండి. ఓకేనా? పాపం నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటేనండి, మొన్న ఆ వీడియో చూస్తుంటే వీళ్ళ ఆలోచనలు ఏంటి, అసలు ఆమె ఏంది, ఆమె ఆలోచనలు ఏంది, ఆ ఎదుటి పర్సన్ చూసారా, గవర్నమెంట్ ఉద్యోగం అంట, వాడు చూసి మొత్తం కొండముచ్చులకనే ఉన్నాడు. వాడు మొత్తం దొంగ, నెంబర్ 1 420 వాడు, అలా ఉంది ఆయన ఫేసు. ఈమె మాత్రం తక్కువదా? మన అడవులలో తిరిగే పండు కోతి ఉంది చూసారా, అలా లెక్క ఉంది ఇది. పాపం అన్యం పుణ్యం తెలియని ఒక అబ్బాయిని అలా చేశారన్నమాట. ఎందుకంటే వాడు అతను మంచి మార్గంలో వెళ్ళండి, ఇది మంచి పద్ధతి కాదని చెప్పారు. మంచికి రోజులు లేవు అనేసి నిన్ననే చెప్పాను నేను. అదే అబ్బాయి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి ఉంటే వాళ్ళు ఇంకా బాగా చూసుకునేవారంట. చూడండి ఎలా ఉంటుందో. అంటే వాళ్ళతో చెడు చేసే వాళ్ళతో నడిస్తే మంచిది, చెడు చేస్తున్నావురా అది వద్దురా అని చెప్తే వీడు చెడ్డోడు అన్నమాట. అలా తయారైపోయారు, లోకం అంతా అలా తయారైపోయారు. అంతా పోదలకే. మనం బ్రహ్మంగారు చెప్పింది కూడా అదేనండి, పోదలకే పోదలకే పోవడానికే మనం ఎగిరెగిరి పడుతున్నాం. చేప ఏం చేస్తుందండి, కొత్త నీరు రాగానే యాసి ఇలా దూకుతుంది అన్నమాట. అక్కడనే కాచుకొని ఉంటాడు ఒకడు, లటక్కన వేసుకొని వెళ్ళిపోతాడు, జేబులు వేసుకొని కవర్లు వేసుకొని వెళ్ళిపోతాడు. వెంబటే మా చేపల మార్కెట్ అమ్మేసి ఎమ్మటే ముక్కలు ముక్కలు చేసి వండుకో తినడం. ఇలా ఉరుకుడు మంచి పద్ధతి కాదండి. మన పెద్దోళ్ళు చెప్పారండి, నిదానమే ప్రధానం. ఎంతైనా సరే ఏదైనా సరే భయపడకుండా ఆలోచించాలి, నిదానంగా చేయాలి, నిదానంగా చేయాలి. కొన్ని విషయాల్లో మాత్రమే తొందరపడాలి, అది ఎక్కడ పడాలో అక్కడ మాత్రమే తొందరపడాలి, ఎక్కడ పడకూడదు అక్కడ పడకూడదు. తొందరపడితే ఏముంటుంది? మొన్న కొన్ని వీడియోలు కూడా మనం కూడా చూస్తామండి. ఒక వాటర్ పోతుంటే చేప అండి, ఒక చేప ఎగిరి దూకింది, అది పోలేక కింద పడ్డది, హ్యాపీగానే ఉంది. ఒక చేప అయితే అక్కడి నుంచి దాని పైగా వచ్చి లోపల పోయింది. ఆడక్కడనే కూర్చొని హాయిగా చూసుకుంటుండు, లటక్కనే వేసుకుండు వలలో.
ఓకేనా? ఈ తరం కూడా అలాగనేనండి. ఎవరిని మనం క్యాచ్ చేసుకోవాలి, అందరూ ఒకటే, అబ్బాయిలు అనగా అమ్మాయిలు అందరూ ఒకటే. ఎవరిని క్యాచ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి అనేసి మాత్రమే చూసుకుంటారు. ఓకేనా? మళ్ళీ అక్కడ చేసేది ఏమన్నా ఉందా? ఏం లేదు. ఈగలు చోపుడే, ఏం లేదు. ఉరుకుడు ఉరుకు ఆస్తి మురుడు ఆశాబాలుడు అనేసి చెప్తారు కదా, చెల్లని లోట గీతలు ఎక్కువ అనేసి అంటారు కదా. ఇది ఏం చేయరు కానీ ఎదుటి వాళ్ళని కలరింగ్ ఇచ్చుకోవడమే. నాకు ఒక లవర్ ఉంది, లేదా నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఇవన్నీ కలరింగ్ ఇచ్చుకోవడానికి తప్ప వాళ్ళు చేసేది ఏం లేదు. ఇలాగనే కొంచెం జాగ్రత్తగా అండి. ఎవరైనా సరే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే, కాలాలు అస్సలు బాగలేదండి. ఎవరిని మాత్రం నమ్మవద్దు.